కరీంనగర్లోని రేకుర్తి రాజశ్రీ గార్డెన్స్లో నిర్వహించిన ఢిల్లీ డిఫెన్స్ అకాడమీ ఫ్రెషర్స్ డే కార్యక్రమానికి కేంద్ర సహాయ మంత్రి, కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వారు విద్యార్థులను ఉద్దేశించి చేసిన ప్రసంగం విద్యార్థులకు స్ఫూర్తిదాయకంగా నిలిచింది. బండి సంజయ్ మాట్లాడుతూ, మీరంతా ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ వంటి ఉద్యోగాల కోసం డిఫెన్స్ రంగాన్ని ఎంచుకోవడం నిజంగా చాలా గ్రేట్. ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లో పనిచేయడం అంటే దేశానికి సేవ చేయడమే. అంత గొప్ప అవకాశం ఎదురు చూస్తున్న మీరంతా నిజంగా దేశభక్తులే. విద్యార్థుల్లో దేశభక్తి, నైతిక విలువలు పెంచుతూ, క్రమశిక్షణను అలవరుస్తూ అత్యున్నతంగా తీర్చిదిద్దుతున్న ఢిల్లీ డిఫెన్స్ అకాడమీ నిర్వాహకులకు హ్యాట్సాఫ్ చెప్తున్నా అని అన్నారు.
ఆరోగ్యం ధన సంపదః శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపదః శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే దీపజ్యోతిర్నమోస్తుతే దీపజ్యోతి పరబ్రహ్మ దీపజ్యోతి జనార్దనః దీపజ్యోతి పరబ్రహ్మ దీపజ్యోతి జనార్దనః దీపో హరతు మే పాపం సంధ్యాదీప నమోస్తుతే. శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపదః శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపదః శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సం శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపదః శుభం కురు త్వం కళ్యాణం ఆరో.